హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఇంటి అభిరుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను ఫ్రెష్గా మసాలా రుబ్బి మటన్ గ్రేవీ తయారు చేయబోతున్నాను. ఇది టిఫిన్ ఐటమ్స్లోకి, రైస్ ఐటమ్స్లోకి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి దీని తయారీ విధానం ఎలా అని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే గనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. రండి ఈ మటన్ గ్రేవీ తయారీ విధానం ఎలా అని చూద్దాం. ఇక్కడ మీరు చూసారంటే నేను ఒక అరకిలో మటన్ తీసుకున్నానండి. దీంట్లో కొన్ని పదార్థాలు కలిపి కాసేపు నాననివ్వాలి. ముందుగా నేను కారం వేస్తున్నాను. తర్వాత దీంట్లో కొంచెంగా పసుపు వేస్తున్నానండి. తర్వాత కొంచెంగా సాల్ట్ కూడా వేశాను. తర్వాత ఒక పావు కప్పు పెరుగు వేస్తున్నానండి. పెరుగు వచ్చేసి పుల్లగా ఉండకుండా నార్మల్గా ఉండేలా చూసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బాగా మసాజ్ చేస్తూ బాగా కలపాలి. మనం వేసిన ఈ కారం అంతా, ఉప్పు అంతా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలండి. కలిపి మసాజ్ చేసినట్లుగా కలిపిన తర్వాత ఇది పక్కన పెట్టేసి మనకి ఈ కూరకి కావాల్సిన మసాలా అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మటన్ ముక్కలు ఎంతసేపు నానాలంటే టైం ఉంటే ఒక అరగంట గంట నానబెట్టండి. లేదంటే కనుక మనం ఈ కూర కోసం మసాలా రుబ్బుతాం చూసారు, ఆ టైమే సరిపోతుంది. ఇంక ఇక్కడ మీరు చూసారంటే మసాలా తయారు చేయడం కోసం ఒక కడాయి పెట్టానండి. పెట్టిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత సోంపు గింజలు వేసాను, మిరియాలు వేసాను, తర్వాత యాలకులు లవంగాలు వేసాను, దాల్చిన చెక్క కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత దీనిని తక్కువ మంటలో పెట్టి దోరగా ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు నేను కొంచెం పెద్దగానే కట్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే ఇది గ్రైండ్ చేస్తాం కాబట్టి పర్వాలేదు. నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిపాయలు అనేవి తీసుకున్నాను. ఒక అరకిలో మటన్కి సరిపోతుంది. అది కాస్త వేగిన తర్వాత, అంటే ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత దీంట్లో మళ్ళీ టమాటో ముక్కలు వేసాను. కొంచెంగా సాల్ట్, కొంచెంగా పసుపు వేసానండి. వేసిన తర్వాత వీటన్నిటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేస్తున్నాను. ఇలా కలిపి ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేశారంటే వీటిలో ఉండే పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు బాగా మెత్తగా మగ్గుతాయి. మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం మళ్ళీ కుక్ చేస్తాం కాబట్టి ఏదైనా పచ్చివాసన ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చాలా వరకు ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు బాగా మగ్గాయి. ఇలా ఉంటే చాలు. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నేను గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇప్పుడు ఈ mutton curry తయారీ విధానం చూద్దామండి. కుక్కర్ పెట్టాను, దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సోంపు గింజలు వేశాను. తరువాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసానండి. వేసిన తర్వాత వీటిని దోరగా ఫ్రై చేయాలి. మరీ మాడినట్లు అవుతే గనక టేస్ట్ అనేది మారిపోతుంది కర్రీకి.
తర్వాత దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కాస్త వేగితే చాలండి. కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడు నానబెట్టి ఉంచిన మటన్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు అలా వదిలేయండి. ఈ మటన్ వేపేటప్పుడే కొంచెంగా కరివేపాకు, కొంచెంగా పచ్చిమిర్చి కూడా వేసానండి. వేసిన తర్వాత మళ్ళీ బాగా ఫ్రై చేస్తున్నాను. నేను ముందే చెప్పినట్లు మనం మూత పెట్టి అలా వదిలేస్తే ఈ మటన్లోంచి కొంచెం వాటర్ కూడా బయటికి వచ్చి ఈ మటన్ కాస్త ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా రుబ్బిన మసాలా పేస్ట్ అనేది వేస్తున్నానండి. వేసిన తర్వాత ఈ ఆయిల్లోనే అంటే ఈ మటన్లోనే బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. మనం దీంట్లో వేరే ఎటువంటి మటన్ మసాలాలు కానీ గరం మసాలాలు కానీ ఉపయోగించడం లేదండి. ఈ మసాలాని కరెక్ట్గా సరిపోతుంది. కారం, ధనియాల పొడి వేస్తే చాలండి. కారం వచ్చేసి చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మసాలా గ్రైండ్ చేసినప్పుడు మిరియాలు వేసాము. అంతేకాకుండా మటన్ నానబెట్టినప్పుడు కూడా కారం వేసాం కాబట్టి కారం అనేది మీ రుచికి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను ధనియాల పొడి ఖచ్చితంగా వేస్తానండి, ఎందుకంటే నేను ఉపయోగించే కారంలో ధనియాల పొడి ఉండదు. అంతేకాకుండా ధనియాల పొడి వేయడం వల్ల ఏంటంటే కూరకు వచ్చేసి మంచి గ్రేవీ అనేది ఉంటుంది. ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసిన తర్వాత బాగా కలుపుతూ ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఉంటే చాలు. కొంచెంగా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు వేస్తున్నాను. ముందుగా నేను కొంచెం మిక్సీ జార్లో వచ్చేసి మసాలా ఉంది కాబట్టి దాంట్లో కొంచెంగా వాటర్ వేసి కలిపేసి వేస్తున్నానండి. తరువాత ఈ కర్రీకి సరిపడినంత నీళ్లు వేస్తున్నాను. ఈరోజు నేను మటన్ వచ్చేసి కొంచెం ముదురుగా ఉన్న మటనే తీసుకున్నాను. రెండు గ్లాసులు నీళ్లు వేసానండి. వేసిన తర్వాత బాగా కలుపుతున్నాను. నేను కారం వేసినప్పుడు చెప్పడం మర్చిపోయానండి. కారం, ధనియాల పొడితో పాటు ఉప్పు కూడా వేసాను. రుచికి తగ్గట్లు ఉప్పు వేసానండి. ఇక్కడ మీరు చూసారంటే నీళ్లు వేసిన తర్వాత బాగా కలిపాను. కలిపిన తర్వాత మూత పెట్టి చిన్న బర్నర్లో ఎక్కువ మంటలో పెట్టి ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ రానిచ్చానండి. మీరు పెద్ద బర్నర్లో పెట్టినట్లయితే కనుక మంట మీడియంలో పెట్టి విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత అనేది ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మంచి కలర్తో మనకి ఈ మటన్ గ్రేవీ అనేది చాలా చక్కగా తయారైంది. కానీ దీన్ని ఇలాగే పెట్టకూడదండి, కాస్త ఎగరాలన్నమాట. ఇంక ఇక్కడ మీరు గమనించారంటే మటన్ చూడండి చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉంటే చాలు. కొంచెం నీళ్ళుగా ఉంది కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు నేను మరగనిచ్చాను. అటువంటిప్పుడు ఏమవుతుందంటే గ్రేవీ అనేది చిక్కబడుతుందండి. మీకు వచ్చేసి కొబ్బరి ఇష్టమైతే కనుక పచ్చి కొబ్బరి, మనం ఉల్లిపాయ ముక్కలు వేపాను చూశారు, ఆ సమయంలోనే మీరు పచ్చి కొబ్బరి అనేది ఫ్రై చేసి వేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు ఉండదన్నమాట, వాసన అనేది వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి దానికి బదులుగా మీరు ఎండు కొబ్బరిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇక్కడ మీరు చూసారంటే mutton curry బాగా మరుగుతుంది. చివరిగా కొంచెంగా కొత్తిమీర కూడా వేసానండి. చాలా చక్కగా మనకి ఈ మటన్ గ్రేవీ అనేది తయారైపోయింది. నేను ముందే చెప్పినట్లు ఈ మటన్ గ్రేవీ టిఫిన్ ఐటమ్స్లోకి ఇంకా రైస్ ఐటమ్స్లోకి చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వారికి అయితే ఇడ్లీతో ఈ మటన్ కర్రీ చాలా ఇష్టం. ఈరోజు మన ఛానల్లో ఫ్రెష్గా మసాలా రుబ్బి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగేలాగా మటన్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.